నిద్రపోయే విషయంలో ఈ తప్పులు అస్సలు చేయకండి. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటల ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్ర పడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా ఒక గ్లాస్ మంచినీళ్లు త్రాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తమంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్యలు ఉంటే లేదా మీరు వయసు పైబడిన వారైతే నిద్రలోనే చనిపోయే ఆస్కారం ఉంది. అలాగే తలలో హేమారి జరగొచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది. కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్ట నిలువుగా ఉన్నప్పుడు అలా జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు ఆ అయస్కాంత శక్తి ఆకర్షిస్తుంది. అది చాలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీన్ని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరే దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ శరీరంలో చాలా మార్పు తీసుకొస్తుంది. చలికాలం చన్నీళ్ళ స్నానం కాస్త భారంగా ఉంటుంది. కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుదనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్రపడుతుంది. ఎందుకంటే స్నానం మీ శరీరంపై ఉన్న కొన్ని మలినాలను పోగొడుతుంది. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవటం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు అది ఒక చిన్నపాటి భూతశుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో 70% నీరే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. అలాగే ఏదో ఒక సేంద్రియ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీరు ఇంట్లో ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ తోటి ఒక దీపాన్ని వెలిగించి మీరు పడుకునే గదిలో ఒక మూలన ఉంచండి. మీకు నిద్ర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా మాయమైపోతాయి. మీరు ఏదైనా ఒక మంత్రం జపించాలి అనుకుంటే పడుకునే ముందు మంచం మీద కూర్చొని జపించండి.
మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన మరణం అనేది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఈ క్షణమే రావచ్చు. మీరు పడుకుపోయే ముందు ఒక్కసారి గత 24 గంటలు నేను నిర్వహించిన విధానం విలువ పెంచేదేనా అని గుర్తు చేసుకోండి. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మీరు ఏ పని చేసినట్లయితే మీరు ఒక అర్థవంతమైన జీవితాన్ని గడుపుతారు. మీరు నిద్రలోకి వెళ్లే ముందు ఆఖరి 3 నిమిషాలు మీరు పోగు చేసుకున్నవన్నీ మీ శరీరం, బుర్రలో ఆలోచనలన్నీ పక్కన పెట్టేయండి. కేవలం ఒక జీవిగా మాత్రమే నిద్రపోండి. మీరు ఈ స్థితిలో కనుక నిద్రపోతే మీరు మరింత వెలుగుతో, మరింత శక్తితో, ఊహించని దానికంటే ఎక్కువ సంభావనలతో నిద్రలేస్తారు. ప్రతిరోజు కూడా నిద్రలేవడానికి అలారం వాడకండి. మీరు ప్రతిరోజు ఏ రకమైన శబ్దాలతో నిద్రలేస్తారు అనే విషయం మీ రోజు పరిస్థితిని, మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేలుకోవడం మీ జీవితం నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీకు ఒక సహాయం అవసరమైతే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏంటంటే మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరుతెన్నులు, మిమ్మల్ని మీరు నిర్వహిస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో నిర్ణయం అవుతుంది. శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరం అంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది గనక శరీరంలో జరగకపోతే ఇంకా ఏది జరగదు. ఇది ఎడమవైపు నుండి జరుగుతుంది. పెద్దలు చెబుతారు కదా, నిద్ర లేచేటప్పుడు కుడివైపుకు తిరిగి లేవాలని, ఎడమవైపుగా లేస్తే చెడు జరుగుతుంది అని. చెడు విషయాలంటే మరేవో కావు. శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మీరు లేచినప్పుడు ఆ క్రియ పెరుగుతుంది. నిద్ర లేవగానే రెండు చేతులు రుద్దుకొని కళ్ళకి అద్దుకోమని చెబుతారు. ఇలా చేస్తే దేవుడు కనబడతారని చెబుతారు. నిజానికి ఈ విషయం దేవుని చూడటానికే కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలన్నీ కేంద్రీకృతమై ముఖ్యమైన నాడులు అంచులన్నీ మామూలు స్థితిలోనికి వస్తాయి. అలా చేస్తే వెంటనే వ్యవస్థ మేలుకుంటుంది. నిద్రమత్తు పోయి మీకంటే ముందుగా మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మేలుకుంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేకుండా ఉత్తేజంగా ఉంటారు. ఇలా చేసిన తర్వాత కుడి పక్కగా లేవండి. నిద్రలేచిన తర్వాత దేవుడికి నమస్కరించి నిద్రలేవటం ఒక మంచి అలవాటని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే నిద్రలేచిన వెంటనే అద్దంలో మీ ముఖం చూసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. బోర్లా తిరిగి పడుకోకూడదు. ఈ స్థితిలో నిద్రిస్తున్నప్పుడు మీ చర్మం నేరుగా పిల్లో కేసుతో సంబంధం కలిగి ఉంటుంది. రాత్రంతా మీ చర్మం పిల్లో కవరకు అతుక్కొని ఉంటుంది. ఇది మొటిమలకు కారణం అవుతుంది. మీరు మొటిమలను నివారించుకోవాలంటే తేమతో కూడిన వాతావరణంలో నిద్రపోకండి. అలాగే పిల్లో కవర్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండండి. అనగా శుభ్రంగా ఉతుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఆడవారు బోర్లా పడుకోవటం వలన వాళ్ళ ఛాతి తగ్గిపోతుంది. అలాగే దాని ప్రభావం ఊపిరితిత్తులపైన బాగా పడుతుంది. మంచం కింద చెప్పులు పెట్టుకొని నిద్రపోకూడదు. ఇలా చేస్తే చెడు ఆత్మలు మన చుట్టూ తిరుగుతాయి. లైట్లు వేసుకొని నిద్రపోవద్దు. లైట్లు వెలిగించి నిద్రపోతుంటే మీ ప్రశాంతమైన నిద్రకు భంగం కలుగుతుంది. కాంతి వల్ల నిద్ర పట్టదు. ఇది అధిక రక్తపోటు, గుండె జబ్బులు మొదలైన అనేక వ్యాధుల ప్రమాదానికి దారితీస్తుంది. అందువల్ల లైట్లు వేసుకుని నిద్రపోవడం వంటి తప్పులను అస్సలు చేయవద్దు. చివరిగా మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే చిన్న చిరునవ్వుతో ప్రతిరోజు నిద్ర లేవండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. Thank you for watching.